ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఒక కొత్త చర్చ ఊపందుకుంది. వైఎస్ఆర్ కుటుంబం నుంచి మూడో తరం రాజకీయ రంగ ప్రవేశానికి రంగం సిద్ధమవుతుంది. దశాబ్దాలుగా ఆంధ్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన ఈ కుటుంబం నుంచి జగన్మోహన్ రెడ్డి కుమార్తె రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నారని వార్తలు వేగంగా వైరల్ అవుతున్నాయి. వైసీపీ వర్గాల్లో ఇప్పుడు చర్చ అంతా జగన్ కుమార్తె చుట్టూ తిరుగుతుంది. ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు లండన్ పర్యటనలో ఉన్నారు. ఆయన కుమార్తెలిద్దరూ ఇప్పటి వరకు రాజకీయాలకు దూరంగా ఉంటూ తమ విద్య మరియు వృత్తి జీవితంలో ముందుకెళ్తున్నారు. పెద్ద కుమార్తె హర్షారెడ్డి ఫ్రాన్స్ లో ఎంబీఏ పూర్తి చేసి ప్రస్తుతం లండన్ లో ఉంటున్నారు. చిన్న కుమార్తె వర్షారెడ్డి అమెరికాలోని నోస్టర్డామ్ యూనివర్సిటీలో ఉన్నత విద్య పూర్తి చేసి ప్రస్తుతం సింగపూర్లోని ప్రముఖ కంపెనీలో ఉన్నత పదవిలో పనిచేస్తున్నారు. ఇద్దరూ ఇప్పటి వరకు రాజకీయ రంగంలో ఎలాంటి ఆసక్తి చూపలేదు. కానీ ఇప్పుడు పార్టీ అంతర్గతంగా కొత్త చర్చ మొదలైంది. ఇప్పుడు మారుతున్న రాజకీయ సమీకరణాలు, భవిష్యత్తులో వైసీపీకి వారసత్వ నాయకత్వం అవసరం ఉన్న నేపథ్యంలో జగన్ కుమార్తె భవిష్యత్తులో వైఎస్ఆర్ వారసురాలిగా రాజకీయ రంగ ప్రవేశం చేయవచ్చని, ఇద్దరిలో ఒకరు రాజకీయాల్లోకి రావచ్చని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. తండ్రి వైఎస్ఆర్ మరణం తర్వాత జగన్ రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అనూహ్య ఓటమిని ఎదుర్కొంది. ఈ పరిస్థితుల్లో పార్టీ భవిష్యత్తు, ప్రజా నమ్మకాన్ని తిరిగి పొందడం కోసం జగన్ కొత్త వ్యూహాలపై దృష్టి పెట్టారు. ఇప్పుడు తర్వాత తరం నాయకత్వంపై ఆలోచన మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. దీంతో వైఎస్ఆర్ కుటుంబం నుంచి మరో తరం రాజకీయ రంగ ప్రవేశం తప్పనిసరిగా కనిపిస్తుంది. జగన్ కుటుంబం నుంచి కూడా మరో కొత్త ముఖం వస్తే రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోవచ్చు. జగన్ సతీమణి భారతి ఇప్పటి వరకు కుటుంబం మరియు వ్యాపార వ్యవహారాలను మాత్రమే పర్యవేక్షించారు. రాజకీయాల్లో పెద్దగా పాత్ర పోషించలేదు. కానీ భవిష్యత్తు దృష్ట్యా కుటుంబ వారసత్వం కొనసాగించాలనే ఉద్దేశంతో జగన్ కుమార్తెలలో ఒకరిని రాజకీయాల్లోకి తీసుకురావాలనే ఆలోచన ఉన్నట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. జగన్ పార్టీ బలోపేతం మరియు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలపై దృష్టి సారించారు. భవిష్యత్తు వైఎస్ఆర్ వారసురాలిగా తన కుమార్తెను ముందుకు తీసుకురావాలనే ఆలోచన ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశం అయింది. జగన్ లండన్ పర్యటనలో ఉన్నప్పుడే ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. లండన్ పర్యటనలో ఈ అంశంపై జగన్ భారతి కుమార్తెలతో చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అన్ని అనుకున్నట్లు జరిగితే జగన్ పెద్ద కుమార్తె హర్షారెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా బరిలో దిగే అవకాశం ఉంది. ఈ వార్తలతో వైసీపీలో కలకలం రేగింది. కొంతమంది సీనియర్ నేతలు దీన్ని పార్టీ భవిష్యత్తు కోసం మంచి అడుగుగా చూస్తుండగా, మరికొందరు మాత్రం రాజకీయ అనుభవం లేకుండా కుటుంబ సభ్యుల ఎంట్రీపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ జగన్ భావన మాత్రం స్పష్టంగా ఉందని చెబుతున్నారు. వైఎస్ఆర్ వారసురాలిగా ఆమె అడుగు పెడితే పార్టీకి అది ఒక సెంటిమెంట్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. అది వైసీపీకి ఒక కొత్త ఆరంభం అవుతుంది. అదే సమయంలో విమర్శకులకు మరో సవాలు కూడా. ఏది ఏమైనా వైఎస్ఆర్ కుటుంబం నుంచి మూడో తరం రాజకీయ రంగ ప్రవేశం ఆంధ్ర రాజకీయాల్లో మరో మలుపు తిప్పనుందనే విషయంలో ఎటువంటి సందేహం లేదు.